మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే పిఆర్టీయు సంఘానికి ఇతర సంఘాలకు చాలా తేడా ఉంది. పిఆర్టీయు సంఘం కేవలం ఉపాధ్యాయ సమస్యలు వాటి పరిష్కారాలు ఎజెండాగా ఆవిర్భవించినటువంటి సంఘం. చాలా వరకు రాజకీయ పార్టీలకు అనుబంధ సంఘాలు చాలా ఉన్నాయి. ఇక్కడ గమనించుకోవాల్సిందంటే పిఆర్టీయు బలపడితే ఉపాధ్యాయునికి లాభం చేకూరుతుంది. ఒక రాజకీయ పార్టీ సంబంధించినటువంటి సంఘం బలపడితే ఆ రాజకీయ పార్టీకే లబ్ధి చేకూరుతుంది. ఎందుకంటే వాళ్ళ ప్రైమరీ ఎజెండా రాజకీయ భావజాల వ్యాప్తి ఉంటుంది, సెకండరీ ఎజెండానే ఉపాధ్యాయ సమస్య. పిఆర్టీయూకి అట్లా కాదు, మొత్తం ఉపాధ్యాయ సమస్య ఎజెండా. ఇలా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న పిఆర్టీయు ముందుండి సమస్యల్ని పరిష్కరించగలుగుతుందంటే ఇవాళ రాజకీయ కోణం సంఘం మీద లేకపోవడమే దానికి కారణం. ఇవాళ ఎన్నో జీవోలు, ఇవాళ అద్భుతమైనటువంటి జీవోలు, ఇవాళ చాలా వరకు అందరికి కూడా చాలామందికి తెలియనాడు. ఎందుకంటే ఎన్నో జీవోలు తేవడం వల్ల ఇవాళ ఉపాధ్యాయుని ఆత్మగౌరవం పెరిగింది. ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ టీచర్లకు అదనంగా, మహిళా ఉపాధ్యాయులకు అదనంగా 5 సీఎల్ తీసుకొస్తే ఇవాళ లెక్చరర్స్ కానీ ఇతర డిపార్ట్మెంట్లలో ఉన్న వాళ్ళు కానీ అందరూ కూడా 5 అదనంగా తీసుకుంటున్నారు.
మిగతా డిపార్ట్మెంట్
ఫస్ట్ టీచర్లకి, స్కూల్ టీచర్లకు ఇచ్చింది జీవో, పిఆర్టీ మీటింగ్లో సీఎం ఇచ్చినటువంటి జీవో.
ఫస్ట్ ఇది. అదే.
ఇవాళ ఒక ఉపాధ్యాయుడు బదిలీ కావాలంటే ఒక రాజకీయ నాయకుని దగ్గర పోవాల్సిన పరిస్థితి ఉండదు. జిల్లా పరిషత్ చైర్మన్, మండల పరిషత్ అధ్యక్షుడు, ఇది ఇతర లెక్చరర్స్ కానీ డిగ్రీ కానీ ఎవరు కానీ అధికారులే బదిలీలు చేసేది, లేకపోతే రాజకీయ నాయకులు చేసేది.
అవును.
ఇవాళ కౌన్సిలింగ్ పిఆర్టీ సంఘం కౌన్సిలింగ్ సాధించడం వల్ల ఇవాళ ఆత్మగౌరవం, ఇవాళ అందరూ కూడా, ఇవాళ గురుకుల టీచర్లు కావచ్చు, ఇతర టీచర్లు కావచ్చు, అందరూ కూడా వాళ్ళ ప్లేస్ వాళ్ళే కోరుకొని పోతున్నారు కౌన్సిలింగ్ ద్వారా.
అవును.
అంటే అది పిఆర్టీ సాధించినటువంటి విజయం.
అంతే.